ఒకే మిషన్ మీద పనిచేస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి అండ్ ఐకాన్ స్టార్ బన్నీ. మామ అల్లుళ్ళు ఏం గోల్ పెట్టుకున్నారో? ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారా? ఎవరికి వారే మిషన్ కంప్లీట్ చేస్తున్నారా? వారి స్పీడోమీటర్ చెబుతున్న సంగతులేంటి? ఇంతకీ ఆ మిషన్ సినిమాకి సంబంధించిందేనా, ఇంకేదైనానా? ఈ స్టార్స్ ఇద్దరు ఇప్పుడు ఎక్కడున్నారు? ఎన్ని డౌట్సో కదా, అన్నింటికీ ఆన్సర్స్ ఉన్నాయిలేండి. అవేంటో డీటెయిల్డ్గా చూసేద్దాం పదండి.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న సినిమా విశ్వంభర. ఈ చిత్రం షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ చిత్రీకరణ ముగిసిందట. వినడానికి కాస్త నమ్మలేనట్టే ఉన్నా ఇదే నిజమని అంటోంది మూవీ యూనిట్. ఈసారి ఎలాగైనా సక్సెస్ కొట్టాల్సిందేనని డబుల్ ఫోకస్తో పనిచేస్తున్నారు మెగాస్టార్. అందుకే యమ స్పీడ్గా షూటింగ్ కంప్లీట్ చేస్తున్నారు. జూన్ నెలాఖరుకి మొత్తం షూటింగ్ పూర్తి చేసేలా షెడ్యూల్స్ చేశారట వశిష్ఠ. జులై నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో బిజీ కానుంది విశ్వంభర టీం. ఆల్రెడీ చెప్పిన టైంకి అంటే జనవరి 10న సినిమాని రిలీజ్ చేయాలన్నది గోల్. రిలీజ్ డేట్ విషయంలో అసలు తగ్గేదేలే అంటున్నారు ఐకాన్ స్టార్ Allu Arjun. ఆగస్టు 15న పుష్ప 2 వచ్చేస్తుందని మళ్లీ మళ్లీ చెబుతోంది టీం. మాట తప్పకూడదన్న కాన్సెప్ట్తో టీంని పరుగులు పెట్టిస్తున్నారు మాస్టర్ సుకుమార్. ఇటీవల రాయలసీమలోనూ షూటింగ్ చేశారు. ఓవైపు షూటింగ్ చేస్తున్నా మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనుల మీద కూడా గట్టిగానే ఫోకస్ చేస్తున్నారట సుకుమార్. రీసెంట్గా దుబాయ్లో మైనపు విగ్రహావిష్కరణలో పార్టిసిపేట్ చేశారు బన్నీ. అక్కడ కూడా తగ్గేదేలే పోజులోనే ఉంది విగ్రహం. ఈసారి అస్సలు తగ్గేదేలే అన్నట్టొస్తోందట ప్రాజెక్ట్. చెప్పిన టైంకి అల్లు అర్జున్ సినిమా థియేటర్స్లో వాలాల్సిందే. పాన్ ఇండియా హద్దులు దాటి సక్సెస్ మోత మోగాల్సిందే అనే లక్ష్యంతో పనిచేస్తోంది.